ఒక్కసారి చూడుర్రి, నిన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత, ఇది ఇందిరమ్మ రాజ్యమా, మాదిగల భూమి కబ్జా పట్టించుకోరా, ఎవరి భూమి వారికే అన్నారు. ఏమైంది? ఐదు వందల కోట్ల కుంభకోణం జరిగింది. పది రోజులలో సమస్య పరిష్కరించాలి, లేదంటే ఆమరణ నిరాహార దీక్ష చేస్తా. సర్కార్కు కాంగ్రెస్ నేత విహెచ్ హెచ్చరిక. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత, ఆ పార్టీ సొంత పార్టీకి సంబంధించిన వ్యక్తే పార్టీ మీద విమర్శలు చేసిండు. ఏమని? మాదిగల భూమిని కబ్జా చేస్తే అడ్డుకునే అడ్డుకోలేదని ఇదేం ప్రభుత్వం అని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు సొంత ప్రభుత్వంపై విమర్శలు చేస్తారు. ప్రభుత్వం ఏర్పడే తెల్లారే ఇగో ప్రభుత్వం ఏర్పడిన తెల్లారే కీసర్లో భూమి కబ్జాపై సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి తానే స్వయంగా ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఏ ఒక్కరూ పట్టించుకోలేదు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి హనుమంతరావు ఒక స్కామ్, ఇది ఏమి ఇందిరమ్మ రాజ్యం అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేసిండు. ఇగో చూడుర్రి ఒక్కసారి ఏమని చెప్తున్నాడు, ఎవరి భూమి వారిదే అన్న పాదయాత్రలో చెప్పిన గొప్పలు ఇప్పుడు ఏమయ్యాయని ప్రశ్నించారు. ఇది ఇందిరమ్మ ప్రభుత్వమే అయితే పది రోజులలో సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో బాధితుల పక్షాన కబ్జా స్థలంలోనే ఆమరణ దీక్షకు దిగుతానని హెచ్చరించారు. ఈ మేరకు శనివారం ఆయన గాంధీ భవన్లో మాట్లాడారు. గాంధీ భవన్, కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్లో మాట్లాడుతూ ఆ పార్టీ మీదనే విమర్శలు చేసిండు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వం కీసర్లో పది మంది పేద మాదిగలకు తొంభై నాలుగు ఎకరాల భూమిని ఇచ్చిందని తెలిపారు. అక్కడ ఓఆర్ఆర్ రావడంతో పెద్దల కన్ను ఆ భూమిపై పడిందని వెల్లడించారు. ఇందులో భాగంగానే రెండు వేల మూడు వరకు పహానీలో వాళ్ళ పేర్లు ఉండగా ఆ తర్వాత రాగి కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఈ భూములను ఫోర్జరీ సంతకాలు చేయించుకుని వారి కుటుంబ సభ్యుల పేర్ల ఆపై రిజిస్ట్రేషన్ చేయించినట్లుగా ఆరోపించారు. దీంతో అసలు భూ యాజమాన్యుల వారసులు నూట ఇరవై మంది రోడ్లపై తిరుగుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కబ్జా స్థలంలో విల్లాలు నిర్మిస్తున్నారని, ఒక్కో విల్లా మూడు కోట్లకు విక్రయిస్తున్నారని వివరించారు. ఈ భూమిపై ఐదు వందల కోట్ల భారీ స్కామ్ జరుగుతుందని ఆరోపించారు. హైకోర్టులో కేసు ఉండగానే ఈ స్థలాలలో విల్లాల నిర్మాణానికి హెచ్ఎండిఏ ఎలా అనుమతులు ఇచ్చిందని ప్రశ్నించారు. ఇప్పుడు ముప్పై ఎకరాలకు అనుమతి ఇచ్చారని, విల్లాల నిర్మాణం కొనసాగుతుందని తెలిపారు. వెంటనే ఈ పనులను ఆపించేయాలని డిమాండ్ చేశారు. హెచ్ఎండిఏ ఆఫీసుకు ఆ కోదండరెడ్డితో వెళ్తే అధికారులు తమకు సమయం ఇవ్వలేదని, ఇదే నా ప్రభుత్వ పనితీరు అని ప్రశ్నించారు. కమిషనర్ ఇవ్వాల్సిన పర్మిషన్ సెక్రటరీ ఎందుకు ఇచ్చారని ప్రశ్నించారు. దీనిపై రెవెన్యూ కార్యదర్శి నవీన్ మిట్టల్కు ఫిర్యాదు చేస్తే పట్టించుకోవడం లేదని దానకిషోర్ అడిగితే చూస్తున్నాం సార్ అని అంటున్నారని అన్నారు. కాంగ్రెస్ను నమ్మి ప్రజలు ఓట్లు వేశారని, వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయొద్దని ప్రభుత్వాన్ని సూచించారు. వారం పది రోజులలో ఈ సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఇది ఎవరన్నా చెప్పిర్రు? హనుమంతన్న చెప్పిండు. హనుమంతన్నకి ఏం పని లేదా అంటే అంటే అన్నకు పని ఉన్నది. తెలంగాణ ప్రాంత బిడ్డలన్నా తెలంగాణ ప్రాంత ప్రజలన్నా విహెచ్కు వి హనుమంతరావు అన్నకు ఒక ప్రేమ ఉంది. కాబట్టే హనుమంతరావు అన్న చాలా క్లారిటీగా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ప్రతి అంశానికి సంబంధించి ఎప్పటికప్పటికి చాలా వరకు కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. హనుమంతరావు అన్న పూర్తి స్థాయిలో నిన్న ప్రెస్ మీట్ పెట్టి మరీ కూడా ఒక్కొక్కలకు కాంగ్రెస్ పార్టీ సొంత పార్టీ నేతలకు సంబంధించి పూర్తి స్థాయిలో చెప్పిన పరిస్థితి. ఒకసారి మీరు అందరూ కూడా హనుమంతన్న ఏం మాట్లాడిండు అనేది మీరు వినాలి. ఎందుకు వినాలి అనేది కూడా ఒకసారి నేను చెప్తా చూడుర్రి. ఇగో హనుమంతన్న ఏం మాట్లాడిండు అనేది కూడా మీరు వినుర్రి.
హెచ్ఎండిఏ వాళ్ళు పర్మిషన్ కూడా ఇచ్చిర్రా బాబు. వా, ఏం హెచ్ఎంఈ హెచ్ఎండిఏ నాకు అర్థం కాదు. కోర్టుల కేసు ఉంటే ఎట్లా ఇచ్చిర్రు? ఎందుకంటే రెవెన్యూ వాళ్ళని మేనేజ్ చేసుకొని డబ్బులు ఇచ్చి కోటంలో పేరు చేసుకున్నాడు. ఈ మాట ఎవరు చెప్పిండ్రు? రాహుల్ గాంధీ ఖమ్మంలో బహిరంగ సభలో చెప్పాడు. ఏమని? ఇందిరాగాంధీ ఇచ్చినటువంటి భూములు కూడా తీసేసుకున్నారు అన్నారు. ఇది ఇంతకంటే క్లియర్ కేసు ఏం కావాలి? ఇవాళ నేను చూసిన మా శ్రీనివాస్ రెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్ మొదటి రోజే ఆయన ప్రభుత్వంలో వచ్చిన తల్లారే ఇంత పెద్ద బుక్ ఇచ్చిన ఆయనకి ఇచ్చిన, రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిన. ఆ తర్వాత ఇది జరిగినాక హెచ్ఎండిఏ ఆఫీస్కు నేను, కోదండ రెడ్డి, శ్రీనివాస్ అనే వాళ్ళ మన్మడు మేము పోయినాము. పోతే కాగితాలే అయ్యారు మాకు. ఏం గవర్నమెంట్ ఇది నాకు అర్థం కాదు. మరి ఇచ్చిన గవర్నమెంట్ ఎవరు చేసిండ్రు? ఇది కమిషనర్ ఇవ్వాలి పర్మిషన్.
అర్థమైందా? ఇది హనుమంతన్న సొంత పార్టీ మీదనే అక్కసు వెళ్ళగక్కిన పరిస్థితి. అంటే పేదలకు అన్యాయం జరిగితే ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యంలో గిట్లనే చేస్తారా, ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటూ హనుమంతన్నకు చిర్రెత్తింది, కోపం వచ్చింది, లొల్లి పెట్టిండు. ఇక దాని మీద ఏం జరుగుతుంది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి.